No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి చిన్నముసలి గారి ఫామ్ నుండి ఒక పుంజుని ఒక పెట్టని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా పుంజుకు సంబంధించిన వివరాలు క్లియర్గా వివరిస్తాను. పుంజు వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజు వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన సేతువగా చెప్తున్నారు. ప్రస్తుతానికి దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై రెండున్నర అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలలు, ఒక్క సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. అలాగే దీనికి సంబంధించిన కాస్ట్ కూడా చెప్తాను. ఈలోపు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క సపోర్ట్ని అయితే అందించండి. బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నముసలి గారి ఫామ్ సంబంధించిన కోళ్ళు రెండు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అలాగే పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే పెట్ట యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగ పెట్ట, సైజు చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇరవై ఒకటిన్నర అంగుళాలుగా చెప్తున్నారు. ఆరు నెలల వయసు కలిగిన కన్నెపెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆరు నెలలు. దీని యొక్క బరువు వచ్చేసి కేజీ ఆరు వందల గ్రాములుగా చెప్తున్నారు. కిలోన్నర నుండి రెండు కేజీల మధ్యలో ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే రెండు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ ఎక్కువగా ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడికైనా సరే చేస్తారు. పెట్ట యొక్క కాస్ట్ వచ్చేసి రెండు వేల నాలుగు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట యొక్క కాస్ట్ ఇరవై నాలుగు వందల రూపాయలు. పుంజు వచ్చేసి ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట మరియు పుంజు రెండు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ ఎక్కువగా ఉంటుంది. మీకు ఒకవేళ రెండు నచ్చి తీసుకోవాలనుకుంటే చిన్నముసలి గారి ఫోన్ నెంబర్ వీడియో టైటిల్లో ఉంటుంది. చిన్నముసలి గారి ఫోన్ నెంబర్ వీడియో టైటిల్లో ఉంటుంది. కావాల్సిన వారైతే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.